సూర్యుణ్ణి ధరించిన స్త్రీ ఎవరనగా ఇశ్రాయేలీయుల జాతి. ఈ సూర్యుని ధరించుకున్న స్త్రీ తల మీద 12 కిరీటాలు ఉన్నాయి. 12 కిరీటాలు ఇశ్రాయేలీయుల 12 గోత్రాలకు గుర్తు. యోసేపు కలలో కూడా 12 కిరీటాలు కనబడినాయి. అందరూ ఇశ్రాయేలీలు 12 మంది 12 కిరీటాలు పట్టుకుని ఉన్నట్టుగా చూశాడు ఆయన. కాబట్టి ఈ సూర్యుణ్ణి ధరించుకున్న స్త్రీ ఎవరనగా ఇశ్రాయేలీయులు. శ్రమల కాలములో ఇశ్రాయేలీయులు ఈ అంత్యక్రీస్తు, అబద్ధ క్రీస్తు అనే వాడిని ఆధారం చేసుకొని సంధి చేస్తారు, ఆయుధాలన్నీ అప్పగిస్తారు, ఆయుధ సన్యాసం చేస్తారు, సైన్యాన్ని సమర్పించుకుంటారు. వాడు 10 రాజ్యాలకి ఒకే సైన్యం అని, తర్వాత ఆ పాలసీని ప్రపంచం అంతరికి ఒకే సైన్యం అంటాడు. ప్రపంచం అంతా ఒకే సైన్యం వాడి దగ్గరే ఉండి, ప్రపంచం అంతా ఒకటే గవర్నమెంట్ వాడే దానికి అధిపతి. అంటే ఈ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఉన్న సూర్యుణ్ణి ధరించిన స్త్రీ ఏంటంటే ఇశ్రాయేలీయుల యొక్క స్థితిని తెలియజేస్తుంది.